అక్క అక్క. రావే రావే. అక్క, పోయిన సంవత్సరం కుట్టాను కదా అక్క నేను పట్టు బ్లౌజు. అది చంక దగ్గర జాయింట్ వేస్తాం కదా అక్క, ఆ జాయింట్ దగ్గర పీక్కుపోయినట్టు అయిపోతుంది అక్క.
అవునా? చూడు ఈసారి జాయింట్ ఎలా వేయి చూడు. ఇది మెయిన్ క్లాత్ ఉందా? ఇది లైనింగ్ కాకుండా ఓన్లీ మెయిన్ క్లాత్. మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాతే జాయింట్ వేసామనుకో.
అవునక్క, అలా చేశానక్క.
అలా వేస్తే కొన్నిటికి ప్రాబ్లం ఉండదు, కానీ కొన్ని సిల్క్ వాటికి పట్టు వాటికి ప్రాబ్లం ఏమవుతుందంటే అక్కడ పీక్కుపోద్ది అనమాట. సో వేసుకున్న తర్వాత అప్పుడు మేము ఏం చేయాలంటే, చూడు కింద లైనింగ్ ఉంది కదా, ఫస్ట్ ముందు మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ జాయిన్ చేయకుండా ఇది లైనింగ్ ఉంది కదా చూడు, కింద కనిపిస్తుంది ఆ లైనింగ్, ఈ పైది డిజైన్ కనిపిస్తుంది కదా, పైది మెయిన్ క్లాత్, కిందది లైనింగ్ క్లాత్.
అదేంటక్క మరి అది ఎక్స్ట్రా జాయింట్ చేయలేదు?
అదే ఇప్పుడు జాయింటే చూడు ఎలా చూపిస్తాను. ఇలా ముందు మనం నార్మల్గా జాయింట్ చేసిన తర్వాత, అంటే ఈ మెయిన్ క్లాత్కి జాయింట్ వేయకుండా ముందు మామూలుగా లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కలిపి కుట్టేసి చివరిన ఎక్స్ట్రా క్లాత్లోని అవన్నీ కట్ చేసేసుకుంటాం. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ మనం జాయింట్ చేయాలి కదా, ఆల్రెడీ కింద లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ ఎక్కడికైతే ఉందో ఎక్కడి నుంచి మనకు కావాలో అక్కడ కరెక్ట్గా పెట్టుకొని మనకి ఎంత కావాలో కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాం అనుకో, ఇవి జాయింట్ వేసే ముక్క తర్వాత కట్ చేసుకోవచ్చు. చూడు కుడుతున్నాను కదా, అలా కింద వరకు కుట్టేసుకోవాలి. ఒక కుట్టేసి వేసావు కదా. ఇప్పుడు మనం నార్మల్గా డైరెక్ట్గా వేస్తే ఓన్లీ మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాతే జాయింట్ అయ్యి ఉంటుంది, కానీ ఇప్పుడు లైనింగ్తో కలిపి జాయింట్ అయ్యి ఉందన్నమాట జాయింట్ వేసేటప్పుడు. సో దీని మీద మళ్ళీ ఇంకో కుట్టు వేసేయాలి, అంటే అక్కడ గూగుల్లా కనిపించకుండా ఇంకో కుట్టు, సేమ్ కలర్ థ్రెడ్డే కాబట్టి ప్రాబ్లమే ఉండదు, ఇంకో కుట్టు వేసేయాలన్నమాట. చూడు వేసాం కదా. ఇప్పుడు మనకి కరెక్ట్గా షేప్ కావాలి కదా, ఇప్పుడు తిరగేసే దీన్ని తిప్పు యువతలకి, తిరగేయడం అంటే యువతలకి తిప్పు. తిప్పితే చూసావు కదా లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు మనం కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా కుట్టు, ఆ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతటిని మనం కట్ చేసేయాలన్నమాట. చూసావా? అలా మనకి పెద్దది కావాలంటే పెద్దది తీసుకుంటాం, చిన్నది కావాలంటే చిన్నది తీసుకుంటాం. ఈ ఎక్స్ట్రాగా ఉంది కదా ఇది కట్ చేసేసుకోవడమే. అందుకే ముందే కొంచెం చెప్పాను, కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే మనకి టెన్షన్ ఉండదు అనమాట. క్లాత్ మనకి ఎలా క్లాత్ ఉంటుంది కదా, సైడ్ మిగిలిపోయిన ముక్కలు అవన్నీ ఉంటాయి కదా. చూడు ఇప్పుడు చూడు, నార్మల్గా మనం డైరెక్ట్ క్లాత్కి డైరెక్ట్గా జాయిన్ చేసేస్తే పీకిపోయినట్టు ఉంటుంది. చూడు ఎలా చేస్తే చూసావు ఎంత ఫిట్టింగ్గా అనిపిస్తుందో, ఫిట్గా స్టిఫ్గా ఉంటుంది అనమాట. అసలు ఊడి ఛాన్స్ కూడా ఉండదు అనమాట. అది వేరేగా ఉంటేనే కదా ఊడిపోద్ది, రెండు గాలిలో ఉన్నట్టు ఉంటేనే. కానీ అది ఆల్రెడీ దానికి జాయింట్ అయిపోయి ఉంటుంది కాబట్టి లైనింగ్కి అసలు ఊడదు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది మనకి, ఇలా ఉగ్గుగ్గుల్లా వచ్చినట్టు కూడా ఉండదు.
అయ్యో అప్పుడే చెప్పాల్సిందక్క.